చేస్తాం. తర్వాత ఇంకోటి, చాలామంది ప్రతిపక్షాలు కొన్ని ప్రజలకు తప్పుడు సమాచారం అంటే తప్పుడు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే సర్వే నెంబర్ టూ సెవెంటీ వన్లో గతంలో two one seven sorry two seventeen two సెవెంటీన్కి టౌన్కి ఆనుకొని ఉన్నది. అవన్నీ అప్పటి మరి పట్టాలు ఇచ్చిండ్రా మరి తెలియదు. అవన్నీ లాజిస్టిక్ గురించి ప్రభుత్వం టేకప్ చేస్తుందని చెప్పేసి గత ప్రభుత్వంలో చెప్పడం జరిగింది. దానికి రైతులు కూడా చాలామంది అభ్యంతరం తెలిపినారు వద్దు అని చెప్పేసి. కానీ ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తా ఉన్నారంటే, అప్పుడు మురళీ పంతులు గారు అప్పుడు టీఆర్ఎస్లో ఉండ్రి కాబట్టి అప్పటి శాసనసభ్యులు చెప్పినట్టు అప్పుడు సంతకం పెట్టింటే పెట్టింటాడు, దాన్ని వాళ్ళు ప్రచారానికి ఉపయోగించుకొని మురళీ పంతుల మీద బురద జల్లే కార్యక్రమం చేపడతారు. అట్లాంటిది ఎట్లా ఎక్కడ ప్రభుత్వ స్థలాలు ఉన్నా, ఇది ఒకటే కాదు, ఎక్కడ ప్రభుత్వ స్థలాలు ఉన్నా ప్రజలు ఎవరైనా నివాసం ఉంటే దాన్ని డిస్టర్బ్ చేసే ఉద్దేశం మాకు ఎలాంటిది లేదు. వాళ్ళకి అందరికీ కూడా ఇప్పుడు టౌన్లో చాలా గూడెంలో కూడా చాలామందికి ఇండ్ల స్థలాలు లేవు. అట్లాంటిది ప్రభుత్వ స్థలాలు ఎక్కడైనా ఆక్రమణకు గురైతే వాటిని తీసుకొని, లేదంటే ఎక్కడైనా ప్రభుత్వ స్థలాలు ఉంటే వాటిని చూసి ఎవరికీ అభ్యంతరం లేని వితౌట్ ఎంక్రోచ్మెంట్ ఉన్న స్థలాలనే గుర్తించి వాటిని ప్లాటింగ్ చేసి వాళ్ళందరికీ ఇండ్ల స్థలాలు పంపిణీ చేయాలని చెప్పేసి మేము అనుకున్నాం. మళ్ళీ టూ వన్ సెవెన్లో మీకు ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని డిస్టర్బ్ చేయం. రైతులు ఎవరైతే వ్యవసాయం చేసుకొని బతుకుతూ ఉంటాం వ్యవసాయం చేసుకొని బతకని, తర్వాత కొంతమంది రియల్టర్లు, అప్పటి రియల్టర్లు దాన్ని బూచిగా చూసి ఏదో వ్యాపారం చేసుకుందామని అనుకున్నారు. మీకైతే అందరికీ తెలుసు, గత గ్రామ పంచాయత్ వ్యవస్థ ఉన్నప్పుడు గతంలో రాణి శంకరమ్మ భూముల కిందికి వస్తుందని చెప్పేసి నాలుగు ఎకరాలు దాన్ని కూడా కబ్జా పెట్టిండ్రు. ఇది ఇన్స్పెక్షన్ బంగ్లాని, ఇరిగేషన్ బంగ్లాని. అప్పుడు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అప్పటి కలెక్టరు వాళ్ళందరికీ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇస్తే ఇరిగేషన్ అధికారులు వస్తే కూడా అప్పటి టీఆర్ఎస్ నాయకులు, అప్పుడు అధికారంలో ఉన్న నాయకులు మరి మీరు ఎవరు పోవద్దు అని చెప్పేసి వారికి బెదిరియడం జరిగింది. అంటే ప్రజల ఆస్తి కాపాడవలసిన నాయకులే దాన్ని ప్లాటింగ్ చేసి అమ్ముకునడానికి ప్రయత్నం చేసిందని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈరోజు మళ్ళీ దయా దయాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు ఈరోజు సంజీవ్ రెడ్డి మురళీ పంతులతో మూడు కోట్ల రూపాయలు తీసుకొని కుమ్మక్కైపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు. నేను ఇది ఇక్కడ కాదు, మా నాన్న కిష్టారెడ్డి గారు రాజకీయంలోకి వచ్చినప్పటి నుండి నేను ఇప్పటి వరకు ఎక్కడ నా మీద ఒక అలిగేషన్ నాకు ప్రూవ్ చేస్తే నేను రాజీనామా చేసి తప్పుకోవడం, రాజకీయం తప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నా.